లేని కొత్త పంచాయతీలు. సో మీరు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, ఖమ్మం, మహబూబాబాద్, ఆసిఫాబాద్, కొత్తగూడెం. రాష్ట్రంలో 500 జనాభా దాటిన తండాలు, గిరిజన గూడాలను రాష్ట్ర ప్రభుత్వం 2018లో పంచాయతీలుగా మార్చింది. 2019లో వాటికి ఎన్నికలు నిర్వహించగా 2022-23లో పంచాయతీ కార్యకలాపాల నిర్వహణకు కొత్త భవనాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికీ ఆ గ్రామ పంచాయతీలకు చాలా వరకు సొంత భవనాలు అందుబాటులో రాలేదు. అద్దె భవనాలు, ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, చెట్ల కిందే పంచాయతీ కార్యకలాపాలు నిర్వహించవలసి అయితే వస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా పంచాయతీలకు సంబంధించి ఈ విధంగా అయితే ఇక్కడ అతూతూ మంత్రంగా సగం సగం అయితే ఆపేశారు. ఒక్కో భవన నిర్మాణానికి తొలుత 13 లక్షలు కేటాయించారు. ఆ తర్వాత 16 లక్షలకు, మరోసారి 20 లక్షలకు పెంచారు. అయితే నిధుల విడుదల మాత్రం 10 లక్షల లోపే ఉన్నట్లు మాజీ సర్పంచులు చెబుతున్నారు. దీంతో అనేక చోట్ల స్లాబ్ వరకే పనులు పూర్తయ్యాయి. ఇప్పటికే తుది దశకు చేరాయి. కొన్ని పంచాయతీలకు భవనాలు మంజూరైన అనువైన స్థలం లేక పనులు మొదలు పెట్టలేదు. మహబూబాబాద్ జిల్లా ఉత్తర తండాలో పంచాయతీ భవన నిర్మాణానికి 6 లక్షల వరకు బిల్లు వచ్చాయని మాజీ సర్పంచ్ కిషన్ తెలిపారు. డబ్బులు లేకపోవడంతో పనులు పూర్తి చేయలేకపోయామని కూడా వాపోయారనమాట. సో ఈ విధంగానే ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, ఇలాగ అనేక పంచాయతీలు అయితే పెండింగ్లు అయితే పడిపోయి, సో ఇది వెంటనే పంచాయతీ భవనాలు అయితే పూర్తి చేసడానికి నిధులు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.